కటింగ్స్ కడుతున్నారు మేడం గారు. వాటర్ గ్రౌండ్స్.
దుబ్బాక నియోజకవర్గంలో లక్ష్మీ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి వర్యులు, మంత్రివర్యులు కొండా సురేఖ అక్క గారికి, మరి అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారికి.
మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు సోదరులు ప్రభాకర్ రెడ్డి గారికి, మరియు ఇక్కడ ఇన్ఛార్జ్ మా నాయకుడు శ్రీనివాస్ రెడ్డి గారికి, వద్దు వద్దు ప్లీజ్, ఆర్డీఓ గారికి, మరియు ఇతర నామినేటెడ్ కానీ ఎలక్టెడ్ కానీ ఉన్న అలాగే మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారం. ముఖ్యంగా ఇది ఒక మంచి కార్యక్రమం. ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని పథకాలను ప్రవేశపెట్టినప్పుడు మళ్ళీ ప్రభుత్వాలు మారినప్పుడు ఆ పథకాలను కంటిన్యూ చేస్తుంది అంటే అది మంచి పథకం అని మనం భావించాలి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాలు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి కార్యక్రమాలు కానీ, రైతు రుణమాఫీ లాంటి కార్యక్రమాలు కానీ చేసినప్పుడు మళ్ళీ వచ్చే ప్రభుత్వం వాటిని టేక్ ఓవర్ చేసి మళ్ళీ కంటిన్యూ చేయడం జరిగింది. ఎందుకంటే అది ప్రజలకు తప్పనిసరిగా అవసరం, దానివల్ల పేద ప్రజలకు మేలు జరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకం ప్రజల్లో కలిగినప్పుడు ఆ యొక్క పథకాన్ని మనం తీసేస్తే ప్రజల నుండి వ్యతిరేకత ఎదురవుతుంది, ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు వస్తుంది. అదేవిధంగా పోయిన ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ పెట్టినప్పుడు నిరుపేదలు వాళ్ళ కుటుంబాల్లో కనీసం పెళ్లి బట్టలు కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఈ యొక్క కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా వాళ్లకు పిల్లలకు కొంత ఒక స్థాయిలో పెళ్లి చేసుకునే అవకాశం కలిగింది. కాకపోతే ఫస్ట్ లో ఇచ్చినప్పుడు ఏంటంటే అమ్మాయి పేరు మీద చెక్కులు ఇవ్వడం వలన అత్తగారి వాళ్ళతో గొడవలు పడము, ఏ ఏ కార్యక్రమం మొదలు పెట్టినా, ఏ ప్రభుత్వం మొదలు పెట్టినా మొదట్లో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. తర్వాత రాను రాను కూడా వాటిలో ఉన్నటువంటి ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వం వాటిని సరి చేస్తూ మళ్ళీ రూల్స్ రెగ్యులేషన్స్ మారుస్తూ పోతుంది. అదే క్రమంలో అప్పుడు ఆ విధంగా ఇబ్బంది జరిగినప్పుడు మళ్ళీ తర్వాత ఏం చేశారు అంటే ఈ చెక్కులు ఏవైతే ఉన్నాయో పిల్ల తల్లి పేరు మీద రావాలి, వచ్చినప్పుడు దానికి మరి ఉపయోగం ఉంటుంది అన్నటువంటి ఆలోచనతోటి ఈ చెక్కుల పంపిణీ మరి అమ్మాయి తల్లి పేరు మీద వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి మేము అధికారంలోకి వచ్చినాక చాలా కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెండింగ్ ఉండే గత ప్రభుత్వం సమయంలో ఉన్నప్పుడు అవన్నీ క్లియర్ చేసుకుంటూ ఇప్పుడు జరుగుతున్న శుభకార్యాలకు సంబంధించిన చెక్కులు కూడా త్వర త్వరగా గ్రీన్ ఛానల్ ద్వారా ఇవ్వాలనేటువంటి ఒక లక్ష్యంతో ప్రభుత్వము వెంట వెంటనే వాటిని క్లియర్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ దుబ్బాక నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల కింద డెబ్బై మంది చేగుంట మండలంలో, ఇరవై మంది నార్సింగ్ మండలం లబ్ధిదారులకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటుగా మన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నాలుగు పథకాలు కూడా ఈరోజు ఇందిరమ్మ కమిటీలు గ్రామ గ్రామాల్లో తిరుగుతా ఉన్నాయి. మీ గ్రామాలకు వచ్చారా? మా చేతులు ఎత్తండి, ఎవరి గ్రామాలకు వచ్చారు? ఇందిరమ్మ ఇళ్ళ కోసం కానీ వాటి కోసం కానీ వస్తున్నారు కదా, రావట్లేదా చెప్పండి. చేతులెత్తండి. మరి అది అన్ని గ్రామాలు వచ్చి ఉంటారు ఇప్పటికంటే. నిన్నటి నుంచి పదహారవ తేదీ నుంచి స్టార్ట్ అయింది. ఒక్కొక్క గ్రామంలో వస్తారు. వచ్చి నాలుగు పథకాల గురించి, రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఒకటి, మరి రేషన్ కార్డు ఒకటి.
చేగుండ మండలం కళాకుల లక్ష్మి, ఇట్లా రండి. చేగుంట కళాకుల లక్ష్మి, కరివారిపల్లి వెంకటి పద్మ, నార్సింగి పోచమ్మ నర్సవ్వ, సుతారం లలిత, జై లక్ష్మీ నర్సవ్వ. చెక్కులు ఇస్తున్నారు ముందుకు వెళ్ళము. చెక్కులు తీసుకోవాల్సిందిగా ముందుకు వెళ్ళము. రాంపూర్ గ్రామం సంబంధించి తులసి తలారి యశోద, రాంపూర్ గొంగడి లక్ష్మి, రెడ్డిపల్లి తులసి లక్ష్మి, రుక్మాపూర్ మేకల వినీత, గొంగళ పాపం శ్రావణ్ కుమార్. నార్సింగి మండలం సంబంధించి బొండ నవ్య, నార్సింగి ఉప్పల్ ఆకాంక్ష, నార్సింగి సంగీత, నార్సింగి మండలం సంబంధించి గంగాపురం కవిత, గౌరగారి ఇటు కార్యక్రమానికి ఇచ్చేసి ముఖ్య ప్రజాప్రతినిధులు గౌరవ మంత్రివర్యులు కొండా సురేఖ సార్ని, కలెక్టర్ గారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చి కార్యక్రమం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.